అమ్మగారండి, నెక్స్ట్ ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
నాకు జగనేనయ్యా, నాకు జగనే.
ఆ? జగన్ గారా? ఎందుకని జగన్ గారు అనుకుంటున్నారు?
జగన్ గారు వాళ్ళు అయ్యా ఆయన కాడి నుంచి వాళ్ళు మంచిగా మంచి పనులు చేశాడు. ఇంక చేస్తానన్నాడు, చేసాడు కూడా, చేస్తున్నాడు ప్రతి పని.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మా ఇంట్లో మాకు ఈ పైన పక్క పిల్లలు ఎంతమంది బతుకుతున్నారు, ఆటో వాళ్ళని, మరి మిషన్ల వాళ్ళని, మరి ఇంకా ఎంత సైకిల్ జరుపుతున్నాడు, లేని వాళ్ళకి ఇస్తున్నాడు, మరి అమ్మఒడి వేస్తున్నాడు, మహారాజు మరి అందరిని బతికేస్తున్నాడు, మరి 2750 ఇస్తున్నాడు.
ఆ, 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 ఉమ్, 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 ఉమ్.
మరి
ఇవన్నీ మరి చంద్రబాబు గారు ఇవ్వలేదా అప్పుడు?
ఎప్పుడు ఇచ్చాడు?
ఉమ్,
మొదలు మాకు ఇంటికి లోన్ పెట్టుకున్న లోన్ ఇచ్చాడా?
ఉమ్,
మొదలు ఏదన్నా మేము చేసుకోవాలని అప్లికేషన్ పెట్టుకున్నాం, ఒక్కటి కూడా ఇచ్చారు కూడా.
ఉమ్,
ఏదన్నా మేము ఇల్లు కట్టుకో లేదన్నా కానీ మాకు ఏం లే. ఇప్పుడు లోన్ కూడా ఇచ్చాడు, ఇల్లు కట్టుకోమని వచ్చింది. కానీ నాకు శక్తి లేక, బాగా ఆరోగ్యం సరిలేక, ఆరోగ్యం లేని దాన్ని కట్టుకోలేక అంతలో ఆగిపోయా.
ఉమ్, ఉమ్. ఓకే.
జగన్ అయ్యే మంచి పనులు చేస్తున్నాడు, వాళ్ళ నాన్న చేసినట్టు.
ఉమ్, ఓకే. ఇప్పుడు నెక్స్ట్ జగన్ గారిని ఓడించి చంద్రబాబు గారు సీఎం అవుతా అంటున్నాడు.
ఏడెళ్తాడు జైల్లో గమ్మను,
ఉమ్. జైల్లో అవుతాడంట సీఎం.
జైల్లో గమ్మని సీఎం.
జగన్ గారే పెట్టించారంట జైల్లో.
జగన్ గారు అని ఎవరన్నారు?
నేనేం తప్పు చేయలేదు, కావాలని పెట్టించారు నన్ను అని అంటున్నాడుగా.
ఆయనకేం పని, జగన్కేం పని? అసలు కాడే మా పైన నుంచి మరి అది ఆయనకే తెలియాలి, చంద్రబాబు నాయుడికే తెలియాలి, మరి దేశానికే తెలియాలి.
ఉమ్, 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 ఉమ్. ఓకే.
ఆయనకేం పని, జగన్కేం పని అయ్యా, జగన్కేం పని?
ఉమ్. మీరైతే మీరైతే జగన్ గారినే గెలిపించుకుంటారు.
జగన్ గారే కావాలి. పవన్ కళ్యాణ్ వచ్చి ఏం చేస్తాడంట?
మీకు మంచి చేస్తా అంటున్నాడు.
చేయమని ఏందో ఆయన మంచి చేస్తున్నాడు, ఆయన దాన్ని చూసుకోమను.
ఉమ్, ఉమ్. వైసీపీ వాళ్ళని ఉరికించుతా అంటున్నాడు.
అది దేవుని చిత్తం అయ్యా.
ఆ,
ఆయన దేవుని వైపు ఎవరైతే నిలబడతారో వాళ్ళకే దేవుని గొప్ప.
ఉమ్, ఉమ్, ఉమ్.
దేవుణ్ణి ఎవరైతే ఆశీర్వదించి దేవుణ్ణి అనుసరించుతారో దేవుడు గొప్పవాడు. నేను నువ్వు అనుకున్నా ఏ అయిపోయినా కాదు.
సరే సరే. ఆ, ఉమ్, ఉమ్,
అమ్మఒడి కానీ, 18,000 కానీ, ముసలోళ్ళకి పెన్షన్ కానీ అన్నీ మాకు అందుతున్నాయి.
ఉమ్.
మేము వేసేది జగన్ అన్నకే.
ఓకే. ఆగండి. ఇప్పుడు పథకాలన్నీ మంచిగా ఉన్నాయి కదా, ఇవన్నీ సోమరిపోతులు అవుతున్నారు తీసుకొని అని చెప్తున్నారు చంద్రబాబు గారు.
ఎవ్వరు కారు, ఎవ్వరు కారు.
ఉమ్, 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 ఉమ్,
సామారిపోతులు ఎందుకు అవుతారు? కారు. కమ్మంగా చాకరీ చేసుకుంటున్నాం.
ఉమ్. వెళ్తున్నారు, పనులకి వెళ్తున్నారు, వస్తున్నారు.
వెళ్ళారుగా, ఎవరుండారు? లేరు మగవాళ్ళు వెళ్ళారుగా.
ఆ, ఓకే.
ఎవరు కారు.
ఉమ్, ఉమ్.
సామారిపోతులు ఎందుకు అవుతారు? ఆయన ఇచ్చిన వాళ్ళ సామారిపోతులు అవుతారా?
అంటున్నాడు చంద్రబాబు గారు.
అనడు.
ఉమ్, ఓకే.
మా అట్ట కాదు, వెళ్ళిపోయారు ఎటోళ్ళు అటు.
ఆయన ఏమైనా చేశాడా? చంద్రబాబు గారు ఉన్నప్పుడు ఏమైనా చేశాడా?
మాకు అప్పుడెప్పుడో 10,000 ఇచ్చాడు, ఇంకా అంతే సంగతులు.
ఉమ్, ఉమ్, ఓకే.
అది
చంద్రబాబు గారు ఉన్నప్పుడు?
చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అప్పుడెప్పుడో ఇచ్చాడు మాకు 10,000 10,000 దాకా.
ఆ! ఆ! హ్మ్.
అది సొత్త ఇక మేము ఎరగం.
ఓకే.
అది
పవన్ కళ్యాణ్ గారు ఒక ఛాన్స్ అడుగుతున్నారు కదా!
మాకేం లేదు.
ఆ! ఇయ్యరా?
ఆహా, మేము అసలు ఏమి ఇయ్యము, మేము జగనన్నకే.
జగన్ గారి కంటే డబ్బులు మంచిగా ఇంకా డబుల్ చేస్తా అంటున్నాడు.
డబ్బులు ఇచ్చినా ఇయ్యకపోయినా మొదటి నుంచి మేము ఆయనకే వేస్తున్నాం.
ఆ!
అది ఆహా, అంతే,
డబ్బుల కోసం కాదు. అభిమానం ఆయనంటే. ఓకే. గెలిపించుకుంటారు. సరే.
అంతే.
సరే. మీ ఊర్లో మంచిగా అందుతున్నాయా పథకాలన్నీ అందరికి?
అన్నీ అందుతున్నాయి. ఇంక ఈడ కాదు, ఇంక అటు పోయి చూసుకున్నా ఇక అంతే.
హ్మ్. ఓకే. టీడీపీ వాళ్ళకి ఇయ్యట్లేదు. వైసీపీ వాళ్ళకే ఇచ్చుకుంటున్నారు అని అంటున్నారు కదా!
మొత్తానికి ఇస్తున్నారు అరసన అందరికీ, నీ నాని ఏం లేదు మొత్తానికి.
ఆ! అందరికొస్తున్నాయి. హ్మ్. సరే.
హాయ్.
జగన్ గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్కూల్లో మీకు ఎడ్యుకేషన్ పరంగా ఎలాంటి సపోర్ట్ ఉంది? ఎలా ఉంది మీకు?
అన్నీ ఉన్నాయి.
హ్మ్.
లంచ్ కానీ బాగుంటున్నాయి అన్నీ.
హ్మ్. హ్మ్.
ఇదివరకటా లేకుండా అన్నీ బాగుంటున్నాయి.
ఆ! ఇంతవరకు ఎలా ఉండేది గుర్తుందా నీకసలప్పుడు ఎలా ఉండేది?
ఇదివరకు తినేటప్పుడు కానీ రైస్ స్మెల్ రావటం అలా ఉండేది.
ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు బాగుంటుంది అంతా.
ఆ!
అమ్మఒడి పథకాలు కానీ అందరూ బాగా పడుతున్నాయి.
ఓకే. అమ్మఒడి యూజ్ అవుతుందా మీకు? చదువుకున్నారు. స్కూల్లో స్టాఫ్ ఎలా ఉంది? అంటే మీకు మంచిగా చెప్తున్నారా టీచర్స్ అందరూ?
బాగా చెప్తున్నారు.
హ్మ్. ఫుడ్‌కి ఏమన్నా ప్రాబ్లమ్ అయినా మంచిగా డిఫరెంట్‌గా ఇస్తున్నాడు.
ఆహా, నో ప్రాబ్లం.
అంతా హెల్తీ ఫుడ్ ఇస్తున్నారా?
అంతా బాగానే ఉంది. ఇస్తున్నారు.
ఆ! ఓకే. సో, నెక్స్ట్ మరి జగన్ గారు గెలుస్తారా? ఓడిపోతారా అనుకుంటున్నారు?
గెలుస్తారు.
గెలుస్తారా? ఓకే. మీకు ఇంట్లో పథకాలు గాని అవన్నీ ఏమన్నా వస్తున్నాయా?
వస్తున్నాయి.
ఆ! ఇంట్లో పథకాలన్నీ బానే ఉన్నాయి. టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీకేమన్నా అందాయా?
మాకు ఏం లేవు,
మాకేం లేదు, ఇచ్చిన వాళ్ళకి
ఆ!
తక్కువ.
ఇచ్చుకున్నారు.
తక్కువ అసలేం మంచిగా లేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు యూత్ అంతా పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ అంటున్నారు కదా! సో, మీకేమనిపిస్తుంది?
మాకు అసలు ఏమి లేదు.
ఆ!
ఏ కళ్యాణ్ వద్దు మాకు, ఏ చంద్రబాబు వద్దు, మేము జగన్ అన్నకే అది.
ఆ! వద్దా పవన్ కళ్యాణ్ గారు వద్దా? జగన్ గారే కావాలా? ఎందుకని జగన్ గారే కావాలి?
జగన్ అన్ని పిల్లల్ని బాగా చూసుకుంటున్నాడు. అన్నీ అందుతున్నాయి మాకు.
హ్మ్.
బాగుంటుంది స్కూల్లో కానీ కాలేజీలో కానీ ఇంట్లో పథకాలు కానీ అన్నీ బాగా అందుతున్నాయి.
హ్మ్. ఓకే. సో, అందుకని ఆయన గెలిపించుకుంటారు. అక్క, అక్క నెక్స్ట్ జగన్ గారు గెలిస్తే బావుంటదా?
హాయ్. హ్మ్.
చంద్రబాబు గారు గెలిస్తే బావుంటదా?
ఆ! జగనన్న గెలిత్తేనే బాగుండిద్ది.
ఎందుకని?
ఆ! పథకాలన్నీ అందుతున్నాయి. బానే చేత్తన్నాడు.
ఆ!
హ్మ్.
ఉపయోగపడుతున్నాయా పథకాలన్నీ?
ఆ! ఉపయోగపడుతున్నాయి.
లేదు పథకాలు ఇవ్వకుండా ఇచ్చినట్టు చూపిస్తున్నాడు అని అంటున్నారు ఎందుకు?
లేదు. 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 అహా! పడుతున్నాయి.
ఆ!
హ్మ్.
ఓకే. ఆ!
ఇయ్యకుండా ఎట్ట చెబుతాం?
ఆ!
పడుతున్నాయి.
చంద్రబాబు గారు?
హ్మ్.
చంద్రబాబు గారు ఎలా చేశారు?
చంద్రబాబు గారు ఉన్నప్పుడు ఏం చేసాడు? మాకు ఏ పథకాలు వచ్చినాయి?
ఆ!
హ్మ్.
ఏం రాలేదా? నేను బాగా చేశాను. నేను డెవలప్ చేశా రాష్ట్రం మొత్తాన్ని అంటున్నాడు కదా!
ఆ!
హ్మ్.
అదెలా? హ్మ్.
ఆయనే మేము మంచిగా చేశాడంట చంద్రబాబు గారు.
మమ్మల్ని ఏం మంచిగా ఏం చేయలేదు. జగనన్న వచ్చినాకే బాగుంది.
ఆ!
హ్మ్.
ఓకే. మరి జగన్ గారు ఇప్పుడు ఒక్కడే. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఇద్దరున్నారు.
హ్మ్. హ్మ్.
ఇద్దరు కలిసి ఒక్కని ఎలా ఉండబోతుందంటారు?
ఆ?
ఇద్దరు కదా ఇటు సైడు. మరి జగన్ గారు ఒక్కడే కదా!
హ్మ్. ఆ!
గెలుస్తాడంటాడు వాళ్ళిద్దరిని తలుచుకొని.
ఏదో గెలుస్తాడులే జగనన్న.
మీకేంటి నమ్మకం?
ఏం గెలుస్తాడంటే ఎందుకు పనులు బాగా చేస్తున్నాడు కదా! ఆ!
మేము కూడా చేస్తాం వస్తే మమ్మల్ని కూడా గెలిపియండి అని అడుగుతున్నాడు చంద్రబాబు గారు.
ఆ! చంద్రబాబు నాయుడు గారు.
ఆ!
ఎట్ట గెలిపిస్తారు?
ఆ!
పనులు ఏం చేస్తున్నాడు?
ఆ!
హ్మ్.
ఓకే. తిడుతున్నారు కదా వైసీపీ వాళ్ళందరినీ.
తిడుతున్నారంటే బాగానే వస్తున్నాయి పథకాలన్నీ, బాగానే ఉన్నాయి.
ఓకే. అంతా బాగానే ఉన్నాయి. జగన్ గారు వచ్చిన తర్వాత మీ కుటుంబ పరిస్థితి ఎలా ఉంది?
బాగుంది.
రాకముందు ఎలా ఉండేది?
బాగుందండి.
రాకముందు?
రాకముందు ఎలా ఉందో మాకైతే తెలియదు. మేము ఈ ఊరు పెళ్ళి నాకు వచ్చినాక జగనే వచ్చాడు, బాగానే ఉంది. అది.
సో గెలిపించుకుంటారా జగన్ గారిని?
జగన్ గారు
ఆయన ఇచ్చే పథకాలు ఉపయోగకరంగా ఉన్నాయా?
బాగానే ఉంది.
ఆ?
నా కొడుకు అమ్మ ఒడి పడుతుంది, బాగానే ఉంది.
ఆ. సో అమ్మఒడి ఎందుకు పనికిరాదు, ఆ పథకమే వేస్ట్ అని చెప్పేసి చంద్రబాబు గారు అంటున్నారు. సో మీరు చెప్పండి, మరి అది యూస్ఫుల్గా ఉందా లేదా?
లేదండి, బాగానే ఉందండి.
ఆ, దేనికి ఎలా ఎలా వాడుతున్నారు?
మాట్లాడితే ఏం ఇబ్బంది? స్కూల్కి వేయటం, బాబు చదువుకి బాగానే ఉంది.
ఉమ్, ఉమ్. పవన్ కళ్యాణ్ గారు ఒక ఛాన్స్ ఇవ్వమంటున్నారు, మరి ఆయన పెద్ద హీరో, నాకు ఫాలోయింగ్ ఉంది.
పవన్ కళ్యాణ్ అయితే మాకు తెలియదు.
ఆ, తెలీదా మీకు అసలు? ఆ, ఆ,
మాకు అసలు తెలియదు. ఆయన వచ్చింది ఎట్టుందో ఎట్టో మాకైతే తెలియదు. మాకు జగన్ అన్న గారు వచ్చారు, మాకు ఇప్పుడు బాగానే ఉంది.
ఉమ్. ఎందుకని జగన్ గారినే గెలిపించుకుందాం అనుకుంటున్నారండి?
అన్నీ చేస్తున్నాడు, మంచిగా చేస్తున్నాడు.
ఆ, ఇంతకంటే బాగా చేస్తామని చెప్పేసి అపోజిషన్ వాళ్ళు అడుగుతున్నారు కదా.
మాకు ఎవరు బాగా చేయొద్దులే.
ఆ,
ఈ బాబు మాకు ఆయన బాబు చాలు.
అది మాకు జగన్ అన్నే కావాలి.
వద్దు, ఎవరొద్దు, ఎవరు వచ్చినా చేయరు.
అది అది
పోనీ ఏనైనా ఒక పార్టీకి సంబంధించి ఒక కులానికి సంబంధించి చేస్తున్నాడా, అందరికీ సమానంగా చేస్తున్నాడా?
జగన్ అన్న అందరూ సమానంగా చేస్తున్నాడు
అందరికీ సమానంగా చేస్తున్నాడు. ఓకే, ప్రభుత్వం అంతా బాగానే ఉంది.
అందరికి బాగా.
రాబోయే ఎన్నికల్లో మరి ఎలా ఉండబోతుంది, వస్తాడంటారా?
రాబోయే.